ఇగో టెలికాలర్లో మాట్లాడుతున్న మంత్రి పొంగులేటి, మీ సమస్య ఏమిటో చెప్పండి. టెలికాలర్గా మారిన మంత్రి పొంగులేటి ఇందిరమ్మ ఇండ్ల కోసం టోల్ ఫ్రీ నెంబర్ ఏర్పాటు. ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు కట్టప్పుడు మీకు బిల్లులు రాక, అది రాక, ఇది రాక చాలామంది ప్రజలకు ఎట్లా ఎవరికి చెప్పుకోవాలి, ఏం చెప్పుకోవాలి అనేది కూడా సతమతం అవడం అనేది జరుగుతుంది. ఎందుకంటే మధ్యలో ఇండ్లు నిర్మాణం అనేది ఆగిపోతే మనం ఆగమాగమయ్యే పరిస్థితి అయితే ఖచ్చితంగా ఉంటుంది. పైసలు లేకపోతే ఏ పని కూడా జరగదు. ప్రభుత్వం దానికి వెసులుబాటుగా ఇక్కడ ఏం చేస్తుందంటే మీకు ఒక ఫోన్ నెంబర్ ఇస్తుంది, అందుబాటులోకి ఫోన్ నెంబర్. ఈ ఫోన్ నెంబర్ చూసినట్టయితే 1800 599 5991. దీని కనుక మీరు ఫోన్ చేస్తే మీకు సంబంధించినటువంటి ప్రతి వివరాలు చెప్పినట్టయితే మీకు డబ్బులు ఎప్పుడు పడతాయి ఏంది అనేది కూడా వాళ్ళు నిర్ధారించి చెప్పడం కూడా జరుగుతుంది. దీనికి సంబంధించిన వార్త ప్రజలతో మాట్లాడిన హౌసింగ్ మినిస్టర్ గారు కూడా నిన్న స్వయంగా మాట్లాడాడట. దానికి సంబంధించినటువంటి న్యూస్ ఇంకా బ్రీఫ్గా చూసే పరిస్థితి చూద్దాం ఒకసారి. ఇగో చూడండి, మీ సమస్య ఏమిటో చెప్పండి. టెలికాలర్గా మారిన మంత్రి పొంగులేటి ఇందిరమ్మ ఇండ్ల కోసం టోల్ ఫ్రీ నెంబర్ ప్రారంభం, ప్రజలతో మాట్లాడిన హౌసింగ్ మినిస్టర్. ఇక్కడ చూడండి, ఇక్కడ మంత్రి బేస్మెంట్ పూర్తయిందా, ఎన్ని రోజులు అవుతుంది, మీరు బేస్మెంట్ పూర్తయిన ఫోటో అప్లోడ్ చేశారా? సదూరు వ్యక్తి కాల్ చేసినప్పుడు మంత్రి ఇచ్చిన సమాధానం. లబ్ధిదారుడు చేశారు సార్ అని చెప్పాడు. మంత్రి మీ ఆధార్ నెంబర్ చెప్పండి. మంత్రి గారు స్వయంగా ఆధార్ నెంబర్ కంప్యూటర్లో ఎంట్రీ చేసి వివరాలు పరిశీలించారు. మీ బిల్లు ఈ వద్ద ఉంది, వచ్చే సోమవారం నాడు మీకు 1,00,000 రూపాయల బిల్లు మీ బ్యాంక్ అకౌంట్లోకి జమ అవుతుంది. మీ ఊరిలో ఎన్ని ఇండ్లు మంజూరయ్యాయి, ఇండ్ల నిర్మాణాలు ఎంతవరకు వచ్చాయి, ఇల్లు వచ్చినందుకు సంతోషంగా ఉన్నారా అని పలు వివరాలు అడిగి కూడా ఫోన్ కూడా చేసుకున్నాడు. మరి ఈ యొక్క సౌకర్యాన్ని కూడా మీరు సద్వినియోగం చేసుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే రెక్కాడితే గాని డొక్కాడని వాళ్ళ కోసమే ప్రభుత్వం సొంత ఇల్లు కల నిర్మాణం చేపడుతుంది. కాబట్టి ఇక మీకు ఏది అర్థం కాకపోయినా, ఏ బిల్లు రాకపోయినా ఇక్కడ 1800 599 5991 ఈ సుదూరు నెంబర్ కనుక చేసినట్టయితే మీ ఆధార్ కార్డు, మీ ఇంటి వివరాలు అవన్నీ కనుక చెప్పినట్టయితే దానికి సంబంధించిన ప్రతి విషయం కూడా వాళ్ళు మీకు ఇస్తారు. మళ్ళీ మీకు బిల్లు ఎప్పుడు పడుతుందనే విషయం కూడా క్లారిటీ కూడా ఇస్తారు. ఇది ఒక మంచి న్యూస్ అని మనం చెప్పుకోవచ్చు. కొంచెం దీనిపైన ప్రజలందరూ కూడా కొద్దిగా అప్రమత్తంగా దాన్ని అబ్జర్వేషన్ చేసే ప్రయత్నం చేయండి.